ఓకే, ఈ జావా స్క్రిప్ట్ అనేటువంటి దాన్ని మనం ఇలా స్టార్టింగ్ స్క్రిప్ట్గా, ఇలా క్లోజింగ్ స్క్రిప్ట్ అనేటువంటి దానిగా మనం ఇలా స్టార్ట్ చేసి ఇలా క్లోజ్ చేస్తాము. అయితే ఈ జావా స్క్రిప్ట్ అనేటువంటి దాన్ని మనం అవుట్పుట్స్ అనేటువంటి ఎలా ఉంటాయి, లేకపోతే జావా స్క్రిప్ట్స్ అనేటువంటి డిస్ప్లే ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు అని అంటే జావా స్క్రిప్ట్ అనేటువంటిది ఎలా ఉంటుందని అంటే జావా స్క్రిప్ట్ అనేటువంటిది can display అనేటువంటి దాన్ని ఎన్ని వేస్లో డిస్ప్లే చేయొచ్చు అని అంటే డేటా అనేటువంటి దాన్ని టూ వేస్లో మనం డిస్ప్లే చేయొచ్చు మేడం. టూ వేస్లో నెంబర్ వన్ ఎలా అనంటే, ఫస్ట్ వన్ అనేటువంటిది ఎలా ఉంటుందంటే HTML output అనేటువంటి దాన్ని మనం ఎలా డిస్ప్లే చేయొచ్చు అంటే document.write ఈ విధంగా మనకు డిస్ప్లే చేయాలని అనుకుంటే ఏదైతే డిస్ప్లే చేయాలని అనుకుంటున్నామో జావా స్క్రిప్ట్ అనేటువంటి దానిలో ఏదైతే డిస్ప్లే చేయాలనుకుంటున్నామో ఆ డిస్ప్లే చేయడానికి ముందు ఇక్కడ document.write ఈ పారంథసిస్లో మనం ఇక్కడ ఆ పారామీటర్ని ఇక్కడ మనం యూజ్ చేస్తాం అనమాట అండి.
Okay sir.
ఇక్కడ మనకి ఈ HTML అనేటువంటి వాటిలో డిస్ప్లే చేయడానికి ఒక పర్ఫెక్ట్గా ఇలా అలా అనేటువంటిది ఏది లేదు. ఈ స్క్రిప్టింగ్ అనేటువంటి దానిలో మనం ఏ అయితే ప్రాపర్టీస్ లేకపోతే వాల్యూస్ లేకపోతే ఎలిమెంట్స్ లేకపోతే యాట్రిబ్యూట్స్, ఎలిమెంట్స్ యాట్రిబ్యూట్స్ ఏ అయితే యూజ్ చేస్తామో అందులో మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇక్కడ డిస్ప్లే చేయాల్సింది 1 + 1 అని అనుకున్నాం అనుకోండి. 1 + 1 అనేటువంటి దాన్ని డిస్ప్లే చేయాలని అనుకుంటే అప్పుడు దాన్ని ఇలా ఇలా document.write అనేటువంటి దాన్ని, అంటే ఇది డాక్యుమెంట్ అనేటువంటి దాన్ని ఎందుకు చేస్తున్నామని అంటే ఈ డాక్యుమెంట్ అనేటువంటిది ఏంటి అని అంటే ఒక ఆబ్జెక్ట్ కింద ఈ జావా అనేటువంటిది ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ అని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం.
Okay sir.
So object oriented program కాబట్టి దానిలో ఒక ప్రోగ్రామ్ అనేటువంటి అంతటినీ కూడా ఒక ఆబ్జెక్ట్ కింద, ఒక సపరేట్ ఒక ఆబ్జెక్ట్ కింద మనం సపరేట్ చేస్తే ఆ సపరేట్ ఆబ్జెక్ట్ అనేటువంటిది ఈ డాక్యుమెంట్ డాట్ ఆబ్జెక్ట్ అనేటువంటి దానిలో డిస్ప్లే అనేటువంటి దాన్ని రైట్ చేసి ఈ డాక్యుమెంట్లో మనం ఏదైతే అవుట్పుట్ కావాలనుకుంటున్నామో దాన్ని రైట్ చేసి డిస్ప్లే చేయమన్నట్లు లెక్క అనమాట అండి.
Okay sir.
ఈ డాక్యుమెంట్లో మనకు కావాల్సినటువంటి ఇక్కడ ఏదైతే మనం కావాల్సిందని అనుకుంటున్నామో దీన్ని మెన్షన్ చేస్తే దీన్ని ఈ డాక్యుమెంట్లో రైట్ చేసి మనకి డిస్ప్లే చేస్తుంది అనమాట. ఆబ్జెక్ట్ లాగా మనకి డిస్ప్లే చేస్తుంది అనమాట. సో ఈ పారాంథసిస్లో మెన్షన్ చేసిన దాన్ని ఏమంటామంటే పారామీటర్ అని మనం అని అంటాం అనమాట. ఇది ఒక వే. అండ్ సెకండ్ వే అనేటువంటిది దేనిలో మనం చేస్తామని అంటే alert బాక్స్ అనేటువంటి వాటిని యూజ్ చేస్తాం.
Hello madam.
వినిపిస్తుంది sir.
Okay madam, alert box అనేటువంటి వాటిని యూజ్ చేస్తాం. alert బాక్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఏదైనా ఒక వెబ్ పేజ్ అనేటువంటి దానిలో మనం చూడండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టిక్కీకి నేను ఆపరేట్ చేస్తే, లేకపోతే వెబ్ పేజ్లో ఏదైనా మనం వేరే విధంగా అంటే ఒక కీ ప్రెస్ చేయకుండా, ప్రెస్ చేయకూడనటువంటి దాన్ని ప్రెస్ చేస్తే, లేకపోతే మనం ఒక పేమెంట్ చేసాం అనుకోండి, పేమెంట్ చేసిన వెంటనే సక్సెస్ఫుల్లీ పేమెంట్ అని చెప్పి ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. అవునా మేడం?
Okay sir. Okay sir.
ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది చూడండి. దాన్ని మీకు లేకపోతే ఇక్కడే మీకు చూపిస్తాను. గూగుల్లో మనకి alert బాక్స్ అని అంటే అదే చూపిస్తుంది మనకి. alert బాక్స్ అది ఎలా ఉంటాయంటే alert బాక్స్ అనేటువంటిది ఇదిగోండి, ఇది alert బాక్స్. మనం ఇలా మెసేజ్ పంపించిన వెంటనే ఇలా సక్సెస్ఫుల్లీ పంపించేటువంటిది ఇలాంటి ఒక alert బాక్స్ వస్తుంది. లేకపోతే మనకి ఇదిగోండి ఇలాంటి ఒక alert బాక్స్, ఇలాంటి ఇవన్నీ కూడా alert బాక్సెసే ఏమండి. సో ఇలాంటి alert బాక్సెస్ ద్వారా కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయొచ్చు అనమాట.
Okay sir.
అలా డిస్ప్లే చేయాలని అనుకుంటే దాన్ని ఎలా పంపిస్తామంటే alert బాక్స్ అనేటువంటి వాటిని యూజ్ చేసేదానికి విండోస్ డాట్ alert అనేటువంటి దాన్ని యూజ్ చేస్తాం అనమాట అండి. విండో అంటే సపరేట్ విండోలో మనం alert అనేటువంటి దాన్ని మనం యూజ్ చేస్తాం.
Okay sir.
అది ఏమి అయితే ఇక్కడ మనం రాయాలని అనుకుంటున్నామో, alert చేయాలని అనుకుంటున్నామో అది ఒక సపరేట్ విండో కింద, అదే కదా మేడం. ఇక్కడ ఇదిగో ఇక్కడ ఒక సపరేట్ విండో కింద చూపిస్తుంది కదా మేడం. ఇది విండో అనమాట.
అవును సార్.
ఇది సపరేట్ విండోలో మనం ఏదైతే alert పంపించాలని అనుకుంటున్నామో అది పంపించేది ఇక్కడ మనకు వస్తుంది అనమాట. ఇది welcome to అని చెప్పి గీక్స్ ఫర్ గీక్స్ అని చెప్పి ఇక్కడ ఎలా ఉంది, లేకపోతే ఇలా సక్సెస్ మెసేజ్ టైటిల్ అని చెప్పి ఇలా ఉంది.
అవును.
సో ఆ సక్సెస్ మెసేజ్ టైటిల్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఈ పారాంథసిస్లో మనం విత్ ఇన్ the double కొటేషన్స్లో ఇలాగా మనం thank you for payment లేకపోతే thank you అని చెప్పి ఉన్నది అనుకోండి. సో thank you అని ఉన్నది ఏం చేస్తుంది అనమాట, alert అనేటువంటి దానిలో, alert అనేటువంటి ఈ స్పెషల్ విండోలో మనకి thank you అనేటువంటి మెసేజ్ పంపించమని డిస్ప్లే చేయమని చెప్తున్నట్లు లెక్క.
Okay sir.
ఇక్కడ ఈ రైట్ అనేటువంటి దానిలో కూడా ఇక్కడ ఓకే అనేటువంటిది ఉంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఓకే అనే మెసేజ్ ఈ డాక్యుమెంట్ అనేటువంటి దానిలో రైట్ చేసి మనకి డిస్ప్లే చేయడం అనేటువంటిది ఇది ఒక వే అనమాట అండి.
ఓకే.
సో మనం దీనిలో ఈ పారామీటర్ అనేటువంటిది మారొచ్చు, మారుతుంది డిఫరెంట్గా ఈ పారామీటర్ అనేటువంటిది. కానీ మనకు మారంది ఏంటి అని అంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోవాలి, document.write అనేటువంటి దానిలో మనం డిస్ప్లే చేస్తాము. విండోస్ డాట్ alert ఇలా ఉన్నదంటే ఇది ఫంక్షన్ అని అర్థం, దీన్ని ఫంక్షన్ అని కాల్ చేస్తాము. ఏమండి, document.write function, window dot alert function.
ఈ రెండు విధాలు, ఈ రెండింటిని, ఈ టూ టైప్స్ని మనం బేస్ చేసుకుని ఇక్కడ మనం డిస్ప్లే కోసం మనం యూజ్ చేస్తాం అనమాట.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న స్మాల్ ప్రోగ్రామ్ అనేటువంటి దాన్ని ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేద్దాం. సో ఇక్కడ మనం జావా ఫుల్ స్టాక్లో ఇక్కడ ఒక ఫోల్డర్ పెడదామండి. ఇది JavaScript, first letter capital ఉండాలి, దాని తర్వాత స్క్రిప్ట్. సో ఈ జావా స్క్రిప్ట్ అనేటువంటి దానిలో ఒక నోట్ ప్యాడ్ ఓపెన్ చేద్దాం. సో ఈ నోట్ ప్యాడ్లో మనం జావా స్క్రిప్ట్ ఒక స్మాల్ ప్రోగ్రామ్ రాద్దాం. ఎలా అని అంటే HTML same head అనేటువంటి దాన్ని యూజ్ చేద్దాం. సో హెడ్ తర్వాత ఏం యూజ్ చేద్దాం అంటే ఒక స్క్రిప్ట్ అనేటువంటి దాన్ని యూజ్ చేద్దాం. సో ఇక్కడ మనం స్క్రిప్ట్ ట్యాగ్ యూజ్ చేసి దీనిలో ఏం రాయబోతున్నాం అని అంటే language,
Okay.
language equal to A language, JavaScript language, JavaScript language. ఈ ట్యాగ్ క్లోజ్ చేసేద్దాం. సో ఈ దీనిలో ఈ జావా స్క్రిప్ట్ లాంగ్వేజ్లో ఏం డిస్ప్లే చేయాలని అనుకుంటున్నాము, ఆ డిస్ప్లే చేయాలని అనుకున్న దానికి ఏం యూజ్ చేస్తాం మేడం డిస్ప్లే చేయాలని అంటే?
Doc.
Very good,
Right. Right.
document.write.
Dot right.
ఇందులో ఏం hello hello welcome to JavaScript అనుకుందాం అండి.
Okay.
Welcome to JavaScript అని చెప్పి దీనికి డబుల్ కొటేషన్స్తో మనం క్లోజ్ బ్రాకెట్ అనేటువంటి దాన్ని క్లోజ్ చేస్తాం. సో దీని తర్వాత మనం కిందకు వచ్చి సో ఇప్పుడు స్క్రిప్ట్ అనేటువంటి దాన్ని
Close.
Close చేసేద్దాం. క్లోజ్ చేసి మళ్ళీ హెడ్ అనేటువంటి దాన్ని క్లోజ్ చేయాలి.
Close.
మళ్ళీ బాడీ ఏం క్రియేట్ చేయలేదు కదా మనం ఇక్కడ. నెక్స్ట్ HTML tag అనేటువంటి దాన్ని కూడా క్లోజ్ చేద్దాం.
ఓకే.
దీన్ని యాజ్ యూజువల్గా మనం ఇలా సేవ్ అనేటువంటి దాన్ని సేవ్ యాజ్ యూజ్ చేసి ఇక్కడ దీనిలోనే శాంపుల్ జావా స్క్రిప్ట్ లేకపోతే sample program, sample underscore prog అని పెడదాం. So dot HTML.
HTML save. So ఇక్కడ చూడండి ఒకసారి, sample pro dot HTML. ఇదిగో చూడండి, వచ్చిందా అవుట్పుట్?
వచ్చింది సార్.
ఏదైతే మనం డిస్ప్లే చేయాలని అనుకుంటున్నామో ఆ డిస్ప్లే చేయాలని అనుకున్నటువంటి దాన్ని document.write అనేటువంటి దానిలో మనం చేస్తే అది ఆటోమేటిక్గా డిస్ప్లే వచ్చేసింది కదా మేడం?
Okay sir.
So మనం ఇలా మనం ఏదైతే మనం చేయాలని అనుకుంటున్నామో ఇలాగా మనం డిస్ప్లే అనేటువంటి దాన్ని చేద్దాం ఏ మేడం? సో దీన్ని
ఓకే.